నమస్తే ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. AP government కూటమి ప్రభుత్వం నిజంగా ఎడ్యుకేషన్కి చాలా ఇంపార్టెంట్ ఇచ్చింది. నేను ఎందుకంటున్నానంటే వేరే పథకాలు అవి ఎలా ఉన్నా తల్లికి వందనం పథకం మాత్రం అనుకున్నట్టుగానే ఎంతమంది చదువుకుంటే అంతమందికి వేస్తున్నారు. ఇందులో ఒకటో రెండో పొరపాట్లు జరిగి కొంతమందికి డబ్బులు పడకపోవచ్చు. ఇది మాత్రం అందరూ మెచ్చుకోవాల్సిన విషయమే. సరే, ఈ విషయాన్ని పక్కన పెడదాం. ఇప్పుడు విద్యార్థుల ఖాతాలో 100 కోట్ల రూపాయలు స్కాలర్షిప్గా విద్యార్థుల ఖాతాల్లో వేశారు. అది ముఖ్యంగా మన నూతన సంవత్సర శుభాకాంక్షలు చెబుతూ 100 కోట్లని రిలీజ్ చేశారు. ఈ విషయాన్ని ఎవరు చెప్పారు, ఇంతగా విద్యార్థులు ఎవరు, ఇవన్నీ నేను మీతో పంచుకుంటాను. పంచుకునే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, కొత్తగా ఎవరన్నా చూస్తుంటే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ కొట్టండి, కుదిరితే కామెంట్ చేయండి. నమస్తే ఫ్రెండ్స్, ఇక మ్యాటర్లోకి వద్దాం. ఇంతకీ మన గవర్నమెంట్ విద్యార్థులకి 100 కోట్ల రూపాయలు స్కాలర్షిప్ రిలీజ్ చేసిందని చెప్పే కదా, అది గిరిజన విద్యార్థులకి, గిరిజన గురుకులాలకి, మొత్తానికి గిరిజనులు ఎవరైతే చదువుకుంటున్నారో ముఖ్యంగా గురుకులాల్లో లేకపోతే ఇతర ఇతర స్కాలర్షిప్స్ ఇవన్నీ కూడా 100 కోట్లకు పైన డబ్బులు రిలీజ్ చేశారు. వాళ్ళ ఖాతాల్లో జనవరి 1కి పడతాయంట. దీన్ని ఎవరు చెప్పారంటే గిరిజన మినిస్టర్ గుమ్మడి సుధారాణి గారు. ఆవిడ ఈ విషయాన్ని చెప్పారు. ఆవిడ చెబుతూ ఏమన్నారంటే, కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం విద్యార్థులందరికీ తల్లికి వందనం వేశాం, ఇంకెవరో కొద్ది గొప్ప మిగిలి ఉంటారు. అలాగనే గిరిజనులకు కూడా వాళ్ళ స్కాలర్షిప్లు, వాళ్ళ మెట్రిక్ స్కాలర్షిప్లు కానీ, లేకపోతే హాస్టల్కు ఉండే డబ్బులు కానీ అన్నీ ఈ గవర్నమెంట్లోయే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తా వెళ్తా కొంత పెండింగ్ పెట్టారంట. ఆ డబ్బులు కూడా రిలీజ్ చేస్తాను. ఇంక విద్యార్థులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు, వాళ్ళ అకౌంట్లో చెక్ చేసుకోవచ్చు అని ఆవిడ క్లారిటీగా చెప్పారు. అంటే ఆల్రెడీ ఫండ్ రిలీజ్ చేశారు. వాళ్ళకి మనకి నూతన సంవత్సర శుభాకాంక్షలుగా 31st కానీ జనవరి 1st కానీ వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడతాయి, వాళ్ళు చెక్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, ఒకవేళ ఎవరన్నా సరే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా లేక ఇతర ఇతర ఫ్రెండ్స్ ఉన్నా ముఖ్యంగా గిరిజనులకి తెలియజేయండి. లేదా వాళ్ళు చూస్తున్నారనుకో ఇక సమస్య లేదు. ఏదేమైనప్పటికీ తల్లికి వందనం పేరు చెప్పి విద్యార్థులకి డబ్బులు వేయటం మాత్రం మంచి విషయం. నమస్తే ఫ్రెండ్స్.